Hi friends, అస్సలాము అలైకుం, welcome back to S K Rameeza vlog. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. ఫస్ట్ టైం నా ఛానల్ చూసిన వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఈ రోజైతే మళ్ళీ గాంధీ మైదాన్ వచ్చామండి. ఈ గాంధీ మైదాన్లో మళ్ళీ కొత్తగా పెట్టారండి. వింటర్ సీజన్ కదా, వింటర్కి సంబంధించిన కొన్ని ఐటమ్స్ అయితే పెట్టారు, అది చూద్దామని వచ్చాము. ఒకటి మించిన ఒకటి పెట్టేస్తూ ఉన్నారండి గాంధీ మైదాన్లో ఈ సంవత్సరం ఏంటో మరి. పోయిన సంవత్సరం అయితే ఇంతగా లేదు.
టైం అయితే ఫోర్ అయిందండి. ఫోర్కి అయితే వచ్చాము. చూడండి చలి ఇక్కడ ఎలా ఉందో, చాలా మంచు పడుతుంది. ఈరోజు ఎండ అనేదే లేదు. చోరుకు పక్కలేకాయ్. మా హస్బెండ్ అయితే డ్యూటీ నుంచి వచ్చారు.
మా పిల్లలకి మా హస్బెండ్ ఉంటే చాలండి, చాలా హ్యాపీగా ఆడుకుంటారు. పాట్నాలో పెద్ద గ్రౌండ్ అంటేనే గాంధీ మైదాన్ అండి. అసలు ఒకటి మించిన ఒకటి పెట్టేస్తున్నారు. ఇంకా మేమైతే అక్కడ లైట్ కనిపిస్తున్నాయి కదా, అక్కడికి అయితే వెళ్తున్నాము. అక్కడ కొత్తగా పెట్టారు.
పోలీస్ ట్రైనింగ్ అండి వాళ్ళకి.
ఇది కొత్తగా పెట్టారండి. వింటర్ స్పెషల్ ఐటమ్స్ అయితే పెట్టారు. ఇది వచ్చేసి ఎంట్రీ, లోపలికైతే వెళ్ళాలి. చూడండి, బీహార్ సరస మేళ అండి, రెండు వేల ఇరవై మూడులో పెట్టినది. ఇంకా లోపలికైతే వచ్చేసాము. పిల్లలు ఆడుకోవడానికి చాలా గేమ్స్ అయితే పెట్టేశారు. ఇంకా చూడండి ఇక్కడ జనాలు ఎంతమంది ఉన్నారు. ఇక్కడ ఏంటంటే చేతితో చేసినవి, వింటర్ సీజన్ వచ్చింది కదండి, ఇంకా వాటికి అవసరమైనవి అన్నీ ఉన్నాయండి. ఈ బెడ్షీట్స్ వచ్చేసి ఒక్కొక్కటి పదిహేను వందలు, వెయ్యి రూపాయలు, రెండు వేలు తక్కువే లేవండి.
వింటర్
సీజన్ అంటే కొంచెం తక్కువ ఉంటాయేమో పెట్టారు కదా అని వస్తే అస్సలు తగ్గేదే లేదన్నట్టు చెప్తున్నారు వీళ్ళు రేట్లు. ఇది చూసారా, కొత్తగా అయితే చూస్తున్నా అండి నేను. మిషన్ తో హోల్ పెట్టేసి స్ట్రా పెట్టి ఇస్తున్నారండి. చాలా ఈజీగా బాగుంది కదా, కొట్టే పని లేకుండా. నాకైతే బాగా నచ్చిందండి ఇది. ఇది చూసారా, నేను నిజంగా రుబ్బు రోల్ అనుకున్నా, కాదండి, అది ధర్మాకోల్తో చేశారు వీళ్ళు. చాలా బాగా చేశారు కదా. ఇంకా మేమైతే తిరుగుతూ ఉన్నాము. ఇది కూడా ధర్మాకోల్తోనే చేశారండి. ఇంకా మేమైతే కొన్ని పిక్స్ అయితే తీసుకున్నాము. తీసుకొని ఇంకా మేమంతా చూద్దామని వెళ్తున్నాము. బీహార్కి తలవడమైనా చూడడమైనా ఇదే లాస్ట్ అండి. మేము ఉంటే ఒక ట్వంటీ డేస్ టెన్ డేస్ ఉంటామేమో అంతే. ఇంకా మేమైతే ఇక్కడ నుంచి వెళ్ళిపోతున్నాము. ఇది వచ్చేసి చేత్తో చేశారండి, చెక్కవి. ఇవన్నీ చెక్కతో చేసినవండి. ఇంట్లో డెకరేషన్ బాగుంటాయి, ఐటమ్ కూడా పాడవదు. కానీ మేము కొరియర్లో వేసేటప్పుడు ఒకవేళ పాడవుతాయేమో అని చెప్పేసి నేనైతే తీసుకోలేదు. ఇక్కడైతే డ్రెస్ శారీస్ అయితే ఆఫర్ పెట్టారు, వెయ్యి రూపాయలకి మూడు శారీస్ అన్నారు.
ఈ
కానీ క్వాలిటీ అయితే అస్సలు బాగోలేదండి. ఇంకా లైటింగ్స్ చూడండి, అసలు చాలా బాగున్నాయి కదా, చాలా బాగున్నాయండి.
ఇక్కడ
చేత్తో చేశారు ఇవి కూడా. ఇది కూడా చేత్తో చేశారండి. నేనైతే ఈ హ్యాండ్ బ్యాగ్ ఒకటి తీసుకున్నాను. ఈ మట్టి కుండ ఉంది చూసారా, నల్లది కుక్కర్ టైప్లో, అది వచ్చేసి వెయ్యి రూపాయలు చెప్పారండి ఒక్కొక్కటి.
నోరు తెరిసాము, నా పక్కన అమ్మ నేను ఇద్దరం అయితే నోరు తెరిసాము వెయ్యి రూపాయల అని.
కానీ చూడ్డానికి చాలా బాగున్నాయండి. ఇది చూసారా, ఇప్పుడే చేసి అక్కడ పెట్టారు చూడండి. అసలు చాలా బాగుంది కుర్చీ అయితే, మడత కుర్చీ టైప్లో ఉంది. ఇంకా ఈ కుర్చీలు కూడా చిన్నవి, మా హస్బెండ్కి కూడా బాగా నచ్చాయి. మా హస్బెండ్ అయితే కూర్చొని కొన్ని పిక్స్ అయితే దిగారు దాని మీద. చూడండి అసలు ఎంత బాగున్నాయి. అన్నీ చేత్తో చేసినవే అండి, ఇక్కడ అన్నీ చేత్తో చేసినవే అమ్ముతున్నారు.
ఇంకా ఇది వచ్చేసి నాలుగు వేలు చెప్పాడండి. చూడండి చాలా బాగుంది, చక్కదే కానీ అంత చక్కదే.
లోపలైతే ఇలా ఉన్నాయండి తెరబొమ్మల్లాగా. ఇంకా హాల్లో నుంచి చూడాలి. నేను కూడా చూద్దామని చూశాను, టెన్ రూపీస్ చూసినందుకు. ఇంకా చూసిన తర్వాత ఇలా పెట్టేయాలి. ఇంకా పిల్లలైతే జైంట్ వీల్ ఎక్కుతానన్నారు, సరే అని చెప్పేసి వాళ్ళకి ఎక్కిచ్చాము.
గట్టు పగల్లే, గట్టు పగల్లే, గట్టు పగల్లే.
ఇది చూసారా, చెక్కతో చేసిన డైనింగ్ టేబుల్ అండి. చాలా బాగుంది కదా dining table. Bihar food festival అండి. ట్వంటీ రూపీస్ ఎంట్రీ టికెట్ వచ్చేసి. ఇంకా తినడానికి ఐటమ్స్ అన్నీ లోపల ఉన్నాయి. సరే అని చెప్పేసి లోపలికైతే వెళ్ళాము.
थोड़ा ध्यान दीजिए। ओके एंड then चलिए इसी के साथ हम सभी चीज को क्या कुछ कह रहे हैं क्या कुछ कह रहे हैं क्या? अरे एकदम एकदम बिल्कुल।
ఇదైతే కొత్తగా అనిపించిందండి. ఇంకా పిల్లలు కూడా తింటామన్నారు. వఫిల్ విత్ స్ప్రింకిల్ అంట, చాలా టేస్టీగా ఉందండి. లోపల వేడి వేడిగా పైన
చాక్లెట్తో గార్నిష్ చేశారు, చాలా టేస్టీగా ఉందండి ఇదైతే.
पूरे ऑडियंस को दिखाने के लिए और इनका चर्चित नाम अंकित सिंह चंद्रवंशी हुआ। बहुत बहुत ही भाई को धन्यवाद दिल से। और आपने सुर संग्राम को बहुत ही बिहार का नाम आगे बढ़ाया, thank you so much. तो बिहार से बहुत सारे कलाकार, बहुत अच्छी आवाज इनकी, thank you.